హలో ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చేసి 2011 మోడల్ i10. ఇది అమ్మకానికి ఉందండి. చాలా తక్కువ ధరలో కూడా ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు కూడా. ఇదేంటంటే మీకు చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది కాబట్టి కొనుక్కోవచ్చు. ఈ కార్ అయితే ఎక్కడ డెంటింగ్ కానీ రీపెయింటింగ్ కానీ అయితే లేదు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మొత్తం కూడా ఫార్వర్డ్ చేయకుండా చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ వీడియోలోనే పెడతాము. మీకు పూర్తిగా కూడా కార్ను కూడా పూర్తి చూసిన తర్వాత ఫోన్ చేయగలరు. ఎందుకంటే పూర్తిగా కార్ని చూడకుండా ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. అన్ని వైపులా కూడా కార్ ఫొటోస్ కానీ వీడియో కానీ ఉంటుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా టైర్స్తో సహా వీడియో ఉంటుంది. కాబట్టి మీరు పూర్తిగా వీడియోని చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా కావాలన్నా కూడా మీరు షేర్ చేయండి. ఈ కార్ అయితే వచ్చేసి చాలా తక్కువ ధరలో ఉంది. డెంటింగ్, పెయింటింగ్ ఎటువంటి రిపేర్స్ అయితే చేయలేదు. పూర్తిగా కూడా నాన్ యాక్సిడెంట్ బండి ఇది. మీకు front and back power windows అయితే ఉంటాయి. మీకు 2011 మోడల్ కాబట్టి ఫ్రంట్ రెండు కూడా పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. ఇది సిఎన్జి కూడా ఫిట్ చేయించుకోవచ్చు మీకు కావాలంటే. దాంతోపాటుగా ఇది కార్ అయితే రెడ్ కలర్లో ఉంది. నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. ఒకటి స్టెపిన్ వచ్చేసి మీకు కొంచెం 50% అయితే బాగానే ఉంటుంది. కారు మొత్తం కూడా వచ్చేసి మీకు సర్టిఫైడ్ కార్ అని చెప్పొచ్చు. లోపల కూడా ఇంటీరియర్ బాగా నీట్గా మెయింటైన్ చేశారు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏంటంటే బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా ఉంది. ఇది బ్యాక్ కూడా కెమెరా అయితే ఫిట్ చేయించి ఫుల్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఫిట్ చేయించారు. అదొకటి మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటుంది. మొత్తం ఇదైతే 34,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్ ఇప్పటిదాకా. వీడియోని అయితే మీరు చూసిన తర్వాత పూర్తిగా మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేయించుకున్న తర్వాత కార్ అయితే కొనుక్కోండి. ఎందుకంటే కారు డైరెక్ట్గా కొనుక్కోవడం అయితే సెకండ్ హ్యాండ్ కార్స్ కొద్దిగా చూసుకొని కొనుక్కోవడమే మంచిది. ఇంజన్ సైడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే ఉంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. మీకు ఇదైతే ఇంజిన్లో అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. ఎందుకంటే ఇది ఇంజిన్ సైడ్ అయితే తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. మీరు ఆయిల్ చేంజింగ్ కూడా మొత్తం కూడా సర్వీసింగ్ అంతా కూడా షోరూంలోనే చేయించారు. ఏసీ ఫుల్ కండిషన్లో ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ కూడా అన్నీ ఉన్నాయి. టైర్స్ అయితే మంచి కొత్తగా ఉన్నాయి. నాలుగు టైర్లు కొత్తగా ఉన్నాయి. ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ బంపర్కి ఉంటే అది మొత్తం కూడా డెంటింగ్లోనే చేయించేసారు. డెంటింగ్ అంటే పూర్తిగా బాడీ డెంటింగ్ కాదండి, ఓన్లీ బంపర్స్ వరకు మాత్రం పెయింటింగ్ అంటే స్ప్రేతో స్ప్రే చేశారు కాబట్టి అది పెద్ద ప్రాబ్లం కాదు. ఇదైతే మీకు ఇంజన్లో అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఈ కార్ కొనాలంటే చాలా తక్కువ ధరలో ఉంది. వీళ్ళు పెద్ద కార్ కొనుక్కోవడానికి అయితే అమ్ముతున్నారు కాబట్టి మీరు వెంటనే కొనుక్కోవచ్చు. ఇది కొనుక్కోవాలి అంటే www.resalecars.co.in అని గూగుల్లో సెర్చ్ చేసినా పర్లేదు, లేకపోతే డిస్క్రిప్షన్లో వెబ్సైట్ అయితే పిన్ చేసి పెడతాము. దాంతోపాటుగా కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాము. మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in అని ఉంటుంది. అది లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. దాంట్లో పూర్తి కార్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, కార్ డీటెయిల్స్ కూడా. కాబట్టి డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది, పిన్ చేసి పెడతాము, అది క్లిక్ ఇవ్వచ్చు.